దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం. ఆమేన్.
ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో పాడుతూ యేసుని మహిమపరుద్దాం.
ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ
సమర్పణలో,
ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం. అందరూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం.
దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకుందాం. దేవుని ఆత్మతో నిలిచి లోకాన్ని జయించమని పాడదు. ఆమేన్.
దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించెదము. దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించెదము. దేవుని ఆత్మతో నడచి లోకమును జయించెదము. దేవుని ఆత్మతో నడచి లోకమును జయించెదము. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం.
చప్పట్లు కొడదాం గట్టిగా. ఆపద్దినమున మేము అపవాది క్రియలను లయపరిచి పరిశుద్ధులమై ప్రార్థించేది మనం పాడదాం. ఆమేన్. ఆపద్దినమున
మేము అపవాది క్రియలను లయపరచి,
ఆపద్దినమున మేము అపవాది క్రియలను లయపరచి
పరిశుద్ధులమై మేము ప్రార్థించెదము పరిశుద్ధులకై. పరిశుద్ధులమై మేము ప్రార్థించెదము పరిశుద్ధులకై. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము మేము పరలోక పౌరులము.
అందరూ కలిసి పాడదాం.
అవును, పరిశుద్ధ వీరులము పరలోక పౌరులము. అందరూ పడదాం గ్లోరీ. దేవుని సైనికులం మేమందరం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము పరలోక పౌరులము.
పాడదాం.
మరలా కలిసి పడదాం. పరిశుద్ధ వీరులము పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము పరలోక పౌరులము, పరలోక పౌరులము, గ్లోరీ, పరలోక పౌరులము.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకే వాక్యం తీసుకుంటున్నాను. 1వ అధ్యాయము 6వ వచనం చదవండి. కొలస్సీ 1:6 వచనం. ఈ సువార్త సర్వలోకములో ఫలించుచు వ్యాపించుచు ఉన్నట్లుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యముగా గ్రహించిన నాట నుండి మీలో సహితము ఫలించుచు వ్యాపించుచున్నది. దేవుని స్తోత్ర. సువార్త వినటం కాదు, సువార్త విన్న తర్వాత సత్యముగా గ్రహించిన నాటి నుండి మనలో కూడా ఫలించుచు వ్యాపించుచు ఉంటుందట. దేవుని స్తోత్ర. సర్వలోకములో దేవుని సువార్త ఫలించుచు వ్యాపించుచు ఉంది. అందరూ సాక్షులే. దేవుడైన యెహోవా అన్నాడు, నేనే దేవుణ్ణి, మీరే నాకు సాక్షులు. సర్వలోకమును వాక్కుతో సృజించిన దేవుడు.
మనకి వాక్యం ఇచ్చాడు. ఆ వాక్యము సత్యము. సత్యము భూమిలో నుండి మొలచును, నీతి ఆకాశము నుండి పారజూచును. దేవుని స్తోత్ర. 65వ కీర్తనలో, 65 యెషయా గ్రంథంలో 8వ వచనంలో కూడా ఉంది. ఇవన్నీ చూస్తే తర్వాత మాట్లాడుకుందాం. దైవజనులు వచ్చేసారు మన మధ్యకి. వింటే దీవెనంట చెబుతాం మేము, వారు చెప్పుదురే కానీ చెయ్యరు అన్నాడు శాస్త్రుల్ని. ఈనాడు ఆ శాస్త్రుల నీతి కంటే మీ నీతి అధికం అవ్వాలంటాడు. దేవుని స్తోత్ర. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ప్రయాసతో ఈ స్థలానికి వచ్చారు. నీతి నిన్న రాత్రికాలంలో చెప్పుకున్నాం. నీతి ఫలించున్నట్లు మీరు విత్తనములు వేయుడి. దేవుని స్తోత్ర. ఏ విత్తనాలు? నీతి ఫలించాలి. దేవుని మాట నీతి కలిగింది. యెషయా 45:22లో భూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడు లేడు.
ఏ దేవుడును లేడు. నా ఎదుట ప్రతి మోకాలు
నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు, నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను.
వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు, నేను నా పేరట ప్రమాణము చేసి ఉన్నాను.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
చూసారా, రక్షణ పొందుతున్నాం. వ్యాధి నుండి, బాధ నుండి, శ్రమ నుండి, మరణము నుండి, శత్రువుల నుండి, దరిద్రత నుండి, భూ సంబంధమైన శరీరాశ నుండి, నేత్రాశ నుండి, జీవపు డంబము నుండి రక్షణ పొందాలంటే ఆయన వైపు చూడాలి. దేవుడును నేనే, మరి ఏ దేవుడు లేడు. నా ఎదుట ప్రతి మోకాలు. కొంతమంది వంగాం, భర్తలు మారలేదు, భార్యలు మారలేదు, బిడ్డలు మారలేదు, బంధువులు మారలేదు. మనకంటే రాహాబ్ అనే వేశ్య సాక్ష్యం ఇచ్చింది, పాత నిబంధనలో ఉంది. మీ దేవుడు ఆకాశమందు భూమి మీద కూడా దేవుడే. మీ ఎదుట ఎట్టి వారికైనా ధైర్యం చాలదు. దేవుని స్తోత్ర. ఈనాడు మీ పరిశుద్ధ గ్రంథం దేవుణ్ణి మీ ఇంట్లో ఉండటం గొప్ప కాదు, మీ హృదయంలో ఉండాలి. అది మీ నోట ఉండాలి, మీ చేత, మీ నోట, మీ హృదయంలో. అప్పుడే జీవధారలు బయలుదేరుతాయట.
ఏ దారులు? జ్ఞానుల నోరు జీవపు ఊట. ఇలా మాట్లాడుతూ ఉండగా, మీరు వింటూ ఉండగా మీలోకి మహిమ వెళ్తుంది. దేవుని స్తోత్ర. దేవుడు మహిమ గలవాడని నువ్వు నమ్మితే ఆ మహిమ నువ్వు చూస్తావు. మరియ చూసింది, మార్త చూసింది దేవుని మహిమ. అక్కడ ఉన్న జన సమూహం చూశారు. నేను కూడా ఒక్క రాత్రిలో చెల్లమ్మ గారు మనవడు అర్ధరాత్రి 1:30కి క్షణకాలంలో బ్రతికించటం నేను చూశాను. దేవుని స్తోత్ర. మరణపు తాళపు చెవులు ఆయన దగ్గర ఉన్నాయి, పరలోక తాళపు చెవులు పేతురికి ఇచ్చాడు. దేవుని స్తోత్ర. కనుక ఈనాడు నువ్వు నశించటం ఇష్టం లేక నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనిషి కుమారుడికి ఈ లోకానికి వచ్చిన యేసు నిన్ను ప్రేమించి ఆ భయంకరమైన కరోనా బలము నుండి, మరణ బలము నుండి 7 రకాల తెగుళ్ళు ఎక్కడ ప్రకటన గ్రంథం 15వ అధ్యాయంలో, దీనితో దేవుని కోపం సమాప్తమైపోయింది. నమ్మిన వారైనా నమ్మని వారైనా మహిమ కలిగి ఉండాలి. నమ్మిన వారు మహిమ లేకుండా ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు మహిమ పొందలేకపోతున్నారట. మహిమ గల దేవుడు. ఒక పాట రాసుకున్నాను, మహిమ మహిమ మహిమ. 84లో చావలసిన నన్ను బ్రతికించాడు, మరణము నుండి లేపని ఓ మనస్స. దేవుని స్తోత్ర. పరలోకం ఉందని తెలిసిందా సోదర, పరలోకం ఉందని తెలిసిందా సోదరి అని పాడాలనుకున్నాను. మాకు సమయం వరు జాజిరాజు గారు, నువ్వే చెప్పుకుంటే ఇంకెందుకమ్మా ఈ ప్రయత్నాలన్నీ అన్నాను. నేను కూడా పాదాల దగ్గర ఉండి ఇంటే ఉత్తమమైనది ఏర్పరచుకున్నట్టు. మీరెంతో ధన్యులు, వింటున్నారు. మేము ప్రార్థన చేస్తున్నామో లేదో, దేవునితో సహవాసం కలిగి ఉన్నామో లేదో. పేతురు గారు ఒకే ప్రసంగానికి 3000 మంది 5000 మంది చేర్చబడితే, పేతురు నీడబడితే రోగులు బాగవుతుంటే, యెరూషలేములో ఉన్న వారు కదిలి పరిసర ప్రాంతాల వాళ్ళు మంచాల మీద తీసుకొచ్చి ఆయన నీడబడితే బాగవుతామని ఆ దారి పక్కన ఉంచారట. దేవుని స్తోత్ర. యేసు దగ్గరికి వెళ్ళి వస్త్రాలు ముట్టుకుని బాగైంది. 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీ. ఇదే గ్రామంలో ఉప్పాపాడులో 12 సంవత్సరాలు అదే తెగులు. ఉప్పాపాడు నాగమణి ఎన్నడూ దేవుణ్ణి ఎరగండి, మీరందరూ ఎరుగుదురు. క్షణకాలంలో చూస్తుండగా బాగైంది. చెయ్యి పెట్టక్కర్లా, మనం నీతిమంతులం అయిపోతాం. మహిమ సర్వలోకము ఆయన మహిమ నిండు ఉంది. దేవుని స్తోత్రం. యెషయా గజ గజ వణికాడు. దేవుని చూసి నశించానంటాడు. నా పెదవులు అపవిత్రమైన పెదవులు గలవారి మధ్య ఉన్నాను. ఎంత చక్కగా క్షణకాలంలో మార్పు పొందాడో. నిజముగా నువ్వు దేవుణ్ణి చూస్తే చూచే కన్నులు ఇమ్మని అడగండి. చూడగల కన్ను, వినగల చెవి ఆయన ఇవ్వాలట. యేసు చెప్పాడు, చెవి గలవాడు విన్నుగా కంటే వాళ్ళకి ఎంతో కోపం వచ్చింది. సర్పములారా అంటే ఎంతో కోపం వచ్చింది. ఆయన బోధ వినే ఇంకా పగబుద్ధులు పోలేదట, కోపం పోలే, ద్వేషం పోలే, ఈర్ష్య పోలే. ఎంతకాలం దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయన మాట విని ఆయన దీవెన పొందిన మీరు కుటుంబ సమేతంగా దేవుణ్ణి సేవించేవారిగా ఉండండి. మీ లోకానికి ఉప్పు అన్నాడు, మీరు లేరా ఉప్పులా? మీ లోకానికి వెలుగన్నాడు, ఇంకా వెలుగుగా లేరా? మీ ఇంటికే వెలుగా కాదా? మీ ఊరికి వెలుగు కాదా? దేవుడు వెలిగించేవాడు. ఆ నిజమైన వెలుగు ఉండేనది లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని వెలిగించును. దేవుని స్తోత్ర. ప్రతి మనిషిని వెలిగించే దేవుడు, ఒక్కొక్కరికి ఆత్మ ప్రత్యక్షత అనుగ్రహించే దేవుడు, కృపావరాలు పంచిచ్చే దేవుడు. నీ ప్రయోజనం కొరకు యేసుని నమ్మటం కాదు, అందరి ప్రయోజనము కొరకు నువ్వు బ్రతకాలనుకుంటే నీలో జీవజల నది ఉన్నట్టే. దేవుని స్తోత్ర. నీ మాటలు వింటే బ్రతుకుతారు మనుషులు. జ్ఞానుల నోరు జీవపూట, అది అనేకులను మరణపాశములో నుండి విడిపిస్తుందట. నిజంగా యెహోవా యందు భయభక్తులు కలిగిండుట జీవపు ఊట, అది కూడా అనేకులను మరణపాశములో నుండి. సామెతలు 4:20లో, నా కుమారుడా నా మాటలు ఆలకించు, నా వాక్యానికి చెవియొగ్గు, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోయావు, నీకు నీ హృదయమందు వాటిని భద్రం చేసుకో.
నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము. నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును,
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరానికి ఆరోగ్యం అంట.
వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
దేవుని స్తోత్ర. నీ కీళ్ళు పోట్లండి, నాకు షుగర్ అండి, నాకు జాయింట్ ప్లేన్స్ అండి, చాలా చక్కగా మాట్లాడతారు. దేవుని వాక్యం శ్రద్ధగా వినండి. చదువు రాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు కన్నుల ఎదుట నుండి వాక్యం తొలగిపోనివద్దు.
హృదయమందు
నీ కన్నుల ఎదుట దాన్ని ఉంచుకో, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకో.
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వస్వ ఆరోగ్యమును ఇచ్చును.
దొరికిన వారికి అవి జీవమును, సర్వ శరీరానికి ఆరోగ్యం. ఒక పాట నిన్ను మొన్న 5 పాటల్లో ఒక పాట, దేవుడు లేని జీవితం దుఃఖం. దేవుడు లేని జీవితం దుఃఖమే కదా. దేవుడు నీతో ఉంటే మహా సంతోషం. ఒక్క కొడుకు లేడని ఎవరో అడిగితే నలుగురు కుమారులు ఇచ్చాడు. దేవుని స్తోత్ర. ఇంకొక కుమార్తె తొమ్మండుగురిని ఇచ్చాడు. తొమ్మండుగురిని ఇచ్చి వారిని అనాథలుగా చేయలేదు, ఈ రోజు వరకు ఉంచాడు. దేవుని స్తోత్ర. ఆఖరి కొరకు డిగ్రీ పూర్తి చేయటమే కాదు, సేవలోకి వచ్చాక వివాహం జరిగాక రెడీ అంటున్నాను నేను, కానీ ఇంకా పెట్టాలంటున్నాడు మీటింగ్, ఇంకా వస్తారన్నాడు. మీకు ముందే చెప్పున్నాను. దేవుని స్తోత్ర. మనం చనిపోవటం దేవునికి ఇష్టం అవ్వదు. మృతి నొంది వాడు మృతి నొందుట వల్ల నేను సంతోషించను. అతడు చేసే దుష్టక్రియలు మానాలి. నా మార్గం మంచిదే, మీ మార్గం మంచిది కాదండి. యేసు ప్రభుని తెలుసుకున్నాక కూడా ఆయనలో నడవపోతమే దేవుని దృష్టిలో చెడు మార్గం. నీ జ్ఞానిని కదా అనుకోవద్దు. సామెతల 3లో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకు, నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచు, నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారానికి ఒప్పుకో, అప్పుడు ఆయన నీ త్రోవను సరళం చేస్తాడు.
అప్పుడు ఆయన, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు.
నీ జ్ఞానిని కదా అనుకోవద్దు, చెడుతనం విడిచిపెట్టన్నాడు.
అప్పుడు నీ దేహమునకు.
సొలొమోను జ్ఞానినని నిజంగా నామఘనత కొరకు మందిరాన్ని కట్టాడట. కానీ తర్వాత భార్యలు ఎక్కువైపోతే ఆ భార్యను సంతోషపడటానికి ఏం చేశాడు? దేవతలకు ఆలయాలు కట్టాడంట. ఆదాం భార్య మాట విని దేవత మాట విన్నాడు. నువ్వు తిను చావు, దేవత అయిపోతావు అంది సైతాను. ఆదాము ఆ భార్య మాట విన్నాడు. ఎందుకంటే దేవుడే జతగలిపాడు కనుక ఇద్దరు ఎలాగో దిగారు. అలా మీరు దిక్కండి, ప్రార్థన చేయండి. మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఎస్తేరు ప్రార్థన ఆలకించి యూదుల మరణాన్ని తప్పించటమే కాదు, ఆ యొక్క అహష్వేరోషు రాజు హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానాలు ఏలినవాడు. ఉంగరం తీసి నీ ఇష్టం అన్నాడు. దేవుని స్తోత్ర. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, మీరు నా యందును నా మాటలు మీ యందు నిలిచిన యెడల మీకేది ఇష్టమా? దేవునితో పరలోకంలో ఉంటే ఇష్టమా, లేకపోతే దేవుణ్ణి విడిచి వేరొక మార్గం అంటే మరణం, అంటే రెండవ మరణం. ఇందాక మా నాలుగో అల్లుడు పాడాడు, రెండవ మరణం అగ్నిగుండం అంట. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎలాగోలాగ చస్తామండి, చచ్చాకేమవుతాం మనకేం తెలుసు.
చావటానికి రకరకాల తెగుళ్ళు, కానీ కరోనాకి మేము శానిటైజరు అర్నమెంట్ చేసాం. ఎందుకంటే ఎక్కడో కర్నూలు నుంచి కాదు, ఎక్కడో ఎక్కడి నుంచి, కర్ణాటక నుంచి కూడా వచ్చారు. ఆ రాళ్ళు, ఆ దొంగలు అడ్డు, వెళ్ళిపోండి. ఫోన్లో ప్రార్థన అంటాడు. అక్కడుండి చేసిన ఇక్కడుండి చేసిన ఒకే ప్రభు మనకి. ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయింది. అన్యులకు కూడా ఆయనే దేవుడు, అందరికీ ప్రభు అయింది. తనకు ప్రార్థన చేయు వారి అందరికీ కృప చూపే దేవుడు. ఆయన కృప మనలో ఉన్న జీవానికంటే ఉత్తమమైంది. ఆ కృప మరియ పొందింది. ఆ కృపావరమే యేసు క్రీస్తు. తండ్రి అయిన దేవుడు యెషయాతో ఆకాశము నా సింహాసనం, భూమి నా పాదపీఠం అన్నాడు. కానీ యేసు భూలోకానికి వచ్చినప్పుడు పాదాల దగ్గరికి వెళ్ళిన పాపాత్మురాలను క్షమించాడు, నీతిమంతురాలుగా చేశాడు. ఆ పాదాలు భూమి మీద దొరుకుతాయి ప్రార్థనా పరులకి. ఆ పాదాలే సత్య సువార్త ప్రకటించే పాదాలు. సువార్త ప్రకటించే వారి పాదాలు పర్వతాల మీద ఉన్నాయట, సుందరమైనవి అంట. దేవుని స్తోత్ర. ప్రభువే మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని ఇంటింటికి తిరిగి సువార్త ప్రకటించు. అపోస్తుల్ని ఇంటింటికి తిరగండి, మీరు ఏ ఇంటి ప్రవేశిస్తే ఆ ఇంటి వారికి శుభం చెప్పండి, అందులో ఉన్నారు మీకేమన్నా పెడితే తినండి, అందులో రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వాడిని లేపండి అన్నాడు. అంతే, పడాల్లోనే ఇద్దరు లేచాడు. పగలు 4 గంటలు పోయినాడు చల్ల మనవడు, ఊరి ప్రెసిడెంట్ మనవడు. ఎన్నోసార్లు ఎందుకు చెప్తున్నాను, కొత్త వాళ్ళు ఉంటారని. బ్రతికున్నప్పుడే సాక్ష్యం పనికొస్తుంది. బతికున్నప్పుడే మా ఆస్తి మీ పేరు పెట్టగలం. చనిపోయాక దెబ్బలాడుకున్నా కోర్టుకెళ్ళినా మా ముద్ర లేనిదే పనికిరాదు. కానీ ఆయన ముందే చెప్పాడు. చూడండి, యోహాను సువార్త 14:12 ఆయన నేను తండ్రి వద్దకు వెళ్తున్నాను, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తాడు అన్నాడు. విశ్వాసివైతే నేను తండ్రి వద్దకు వెళుచున్నాను గనుక నేను చేయ క్రియలు నా యందు విశ్వాసముంచువాడు చేయను వాటికంటే మరి గొప్పవి కూడా చేస్తారన్నాడు.
మరి గొప్పవియును అతడు చేయనని మీతో నిశ్చయముగా.
గొప్పవి చేయాలి కానీ గొప్ప దేవుని పిల్లలు ఏం చేస్తున్నాం? అడుక్కుంటున్నాం దేవుణ్ణి.
మంచిదే, అడగటమే కాదు, పొందుకుందాం పరిశుద్ధాత్మని. ఆత్మతో ప్రార్థన చేద్దాం. పరలోకం ఉందని తెలిసిందా సోదరా? పరలోకం ఉందని తెలిసిందా సోదరి? పరలోకం కావాలంటే పరిశుద్ధాత్మను పొందాలి. పరిశుద్ధాత్మ లేకపోతే మనం ఆయన వారం కాదట. ఆయన మనలో నివసించి సంచరించే దేవుడు మన ద్వారా మాట్లాడతాడు, మరి దైవజనుల ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, స్వరం ద్వారా, దర్శనాల ద్వారా మాట్లాడతాడు. నేనైతే ఆయన్ని ఎదిరించాను కానీ లోబడిపోయాను. యోబుతో మాట్లాడావు, నిర్దోషిగా కనబడ్డావు, బుద్ధిహీనుణ్ణి అన్నాడు. ఆ యోబు నీ ఎదుట ఒప్పుకున్నాడు. యోనాతో మాట్లాడావు, సముద్రంలో పడదోసావు, మత్స్యానికి ఆజ్ఞనిచ్చావు, నినీవే చేర్చావు, యోసేపు కలిచ్చావు, అన్నలతో కలహం రేపింది నువ్వు. మేము అనుకుంటాం దేవుడు మేము దేవునితో పోరాడి గెలిచాడంటే ఎవరో యాకోబు ఇశ్రాయేలుగా మారిపోయాడు. పోరాటాలు ఇరుగు పొరుగుతో కాదు, సాతాన్ని జయించే శక్తి ఇచ్చే దేవునితోనే సహవాసం కలిగి ఉండాలి. యోహాను అంటాడు, మన సహవాసం అయితే తండ్రితో ఆయన కుమారుడైన క్రీస్తుతో కూడా ఉంది. మేము దేవునితో సహవాసం అంటూ అన్యులతో చేసి తినకూడని తిని చేయకూడని చేసి మనల్ని దేశంలో ఉంచడేమో, పరలోకములో ఉంచడేమో అని భయపడాలి. దేశంలో ఉంచడేమో అంటే దానియేలు సింహగృహలో ఉండే పని లేదు. షడ్రక్ మేషక్ అబేద్నెగో వారు సింహ గృహలో ఉండే పని లేదు. కానీ దేవుడు మనతో ఉండే దేవుడు, మనలో ఉండే దేవుడు. మనము దేవుని పిల్లలం, మనం భయపడక్కర్లా. ఈ 39 సంవత్సరాలు గడిపిన దేవుడు 40వ సంవత్సరంలో ప్రవేశపెడుతున్నాడు. 40 రోజులు వేగు చూసి 10 మంది చెడ్డ సమాచారం తెచ్చాడు. మంచి సమాచారం తెచ్చిన కాలేబు యెహోషువల గురించి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. అబ్రహాం గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఇస్సాకు యాకోబులు దేవుణ్ణి అన్నాడు. నిన్ను గురించి నీ ఇరుగు వారితో పొరుగు వారితో నీ ఉన్న ప్రాంతాల్లో కూడా సాక్ష్యం దేవుడు ఇచ్చే అంతగా నువ్వు ఎదగాలని నా కోరిక. 40 దినాలు ఎందుకో కానీ ఏలియా నడిస్తే వేరేవాడిగా మాట్లాడాడు. ఇంకా బయలుకు మోకాళ్ళు ఉన్నోళ్ళని ఉంచుకున్నాను నా కొరకని. ఎవరు మోకరించున్నారో, ఎవరు మోకరించట్లేదు, ఎవరు లోకాన్ని అనుసరించి నడుస్తున్నారో, ఎవరు దేవుణ్ణి అనుసరించి నడుస్తున్నారో ఆయన లెక్కలు చూసే దేవుడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. సర్వకృపానిధివైన మా తండ్రి, ఇదిగో ప్రభు, 23వ తారీఖున ఈ విధంగా ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. నిన్ను బట్టి సంతోషిస్తే హృదయ వాంఛలు తీర్చే దేవుడు. ఇంతవరకు పాటలతో సంతోషించాం, ఆరాధనలో సంతోషించాం. ఇప్పుడు నీ వాక్యం ఉంటే దీవెనలు వస్తాయి. బిడ్డలందరూ నిద్రమత్తు చిరాకు పరాకు పరాధ్యానము లేకుండా వినే చెవి గ్రహించే హృదయం దయచేసి నిలబడి కుమారుని మరుగు చేసి మీరు మాట్లాడి మహిమ పొందమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.